హలో అండి, ఈరోజు నేను నిమ్మకాయతోటి డిఫరెంట్గా పులిహోర చేస్తానండి. ముందుగా బాండీ పెట్టుకొని మనం నూనె వేసుకొని మన పులిహోరలాగా తాలింపు పెట్టుకోవాలండి. తర్వాత ముందుగానే మనం వేసిన పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిరకాయలు మనం వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అండి మనం అన్నం వండుకొని ఇట్లా విడిగా మనము వేరొక ప్లేట్లో పెట్టేసుకొని ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకోవాలండి. చక్కగా కలిసిపోతుందండి బాగా మొత్తము. హీట్గా ఉన్నప్పుడే కరిగిపోతుందండి సాల్ట్. తర్వాత నిమ్మకాయల రసం తీసుకోవాలండి ఒక గిన్నెలోకి నీట్గా. తర్వాత తాలింపులో కొంచెం వేగాక కరివేపాకు, తర్వాత కొంచెం కరివేపాకు వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ అండి, చిన్న స్పూన్ అండి, ఆఫ్ వేసానండి. ఇదైతే ఆర్గానిక్ పసుపు అండి, చాలా కలర్ఫుల్గా వస్తుంది. తర్వాత ఈ తాలింపులోనే కొంచెం మనము అల్లం ముక్కలు కూడా వేసుకుంటే కొంచెము చిన్నపిల్లలకి జీర్ణాశయానికి సంబంధించి త్వరగా జీర్ణమవుతుందండి. తర్వాత పసుపు కొంచెం, అంటే అన్నం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం వేసానండి. ఇంకొంచెం చిటికెడు పసుపు అయితే మళ్ళీ వేసుకుంటున్నానండి. అదిగండి కొంచెం ఒక పావు టీ స్పూన్ కూడా కాదండి, కొంచెం వేసానండి. అన్నం అయితే ఎక్కువ ఉందని వేసానండి. తర్వాత మొత్తం మనము మిక్స్ చేసుకోవాలండి. ఆ దాంట్లో అయితే మనకి జీలకర్ర, ఆవాలు, అల్లము, పచ్చిశనగపప్పు అండి వేయించుకున్నాను. తర్వాత నిమ్మరసము ఇలా తీసుకొని మనం తాలింపులో వేసుకోవాలండి. మంట కూడా కింద మండుతుందండి, చూడండి తెరులుతుంది మీకు. ఇలా వేసుకుంటే మనకి చేదైతే రాదండి. చక్కగా మనకి పులుపు అంతా నూనెలో బాగా వేగుతుందండి. ఇలా చేస్తే మనకి పిల్లలకి జలుబు అయితే అసలు రాదండి. చక్కగా టేస్ట్గా కూడా ఉంటుందండి. పులుపు ఏమాత్రం తగ్గదండి, అలానే ఉంటుంది. మనకి అలా బాగా తెరలాలండి. మనకి చింతపండు గుజ్జు మనం ఎలా తాలింపులో వేస్తే ఎలా తెరులుతుందో అలా మనం తెరలించుకోవాలండి. దగ్గర పడాలండి మొత్తము. చూడండి, మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నీరు నీరుగా ఉందండి. తర్వాత మనకి నూనెలో ఆయిల్ వేగే కొంది మనకి కొంచెం చిక్కబడతా ఉంటుందండి. మరీ చిక్కగా కాదండి, కొంచెం మాదిరిగా ఉండాలి. మనకి ఆయిల్ తేలుతూ ఉంటుందండి. ఎక్కువసేపు వేగిస్తే మనకి మాడిపోతుందండి నిమ్మకాయ అంతా, గుజ్జంతా కొంచెము మనకి ఉడుకుతుందని అర్థమవుతుందండి. అలా మొత్తం తేలాలండి. అలా కొంచెం అలా మనకి జిగటగా వస్తుందండి, కొంచెం దగ్గర పడుతున్నట్టుగా. చక్కగా అండి. మనకి అసలు చేదు అసలే ఉండదండి. వేడిలో మనం నిమ్మకాయ హీట్లో మనం నిమ్మకాయ రసం వస్తే చేదుగా వస్తుంది అంటారు కదండి, అసలు ఏం రాదండి. చక్కగా టేస్ట్గా ఉంటుందండి. చూడండి అలా దగ్గరగా వస్తుంది మొత్తము. కొంచెం దగ్గర వచ్చిన వరకు మనము వేగించుకోవాలండి. అట్లా దగ్గరకు వచ్చిన తర్వాత మనము లైక్ చేయండి మీకు నచ్చితే. ఇప్పుడు మనము పొడిగా వండుకున్న అన్నం అంతా లేదండి అలా కలుపుకోవాలండి నీట్గా మనము. చూడండి, మనం కొన్న పసుపు కాదండి, అది మన ఆర్గానిక్ పసుపు కాబట్టి మా పెరట్లో పండిన పసుపు అండి. కాబట్టి ఎంత కలర్ఫుల్గా వస్తుందో చూడండి, ఎంత ఎల్లో కలర్కి వచ్చేసిందో. చక్కగా మొత్తం మనము మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ తగ్గితే వేసుకోవాలండి. తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కలుపుకొని మొత్తం మనము ఇలా మిక్స్ చేసుకోవాలండి నీట్గా అంతా. చాలా టేస్ట్గా ఉంటుందండి, పిల్లలందరూ ఇష్టపడతారండి. మనకి ఇది నిమ్మకాయ పులిహోర అంటే గుర్తుపట్టలేరండి, మన చింతపండు పులిహోరలాగానే ఉంటుందండి చూడటానికి. బాగుంటుందండి, పిల్లలకి అసలు జలుబు రాదండి. నేను మా పాపకి ఇలానే చేసి పెడతానండి. నాకు ఇలా చేయాలని మా ఒక మేడం చెప్పారండి. అప్పటి నుంచి నేను ఇలానే చేస్తానండి. మా పాపకి వండే మొత్తం ఉడికిందండి, ప్రిపేర్ అయిపోయింది. మా పాపకి మా హస్బెండ్కి ప్లేట్లో పెట్టానండి. చూడండి అండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మనము నిమ్మకాయతో మనం ఇలా డిఫరెంట్గా చేసి పెడితే మనకి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీను రెడ్ అలాగా ఉంది.